BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి ఆలయంలోకి నాగశిలలు భద్రతా వైఫల్యం. ముక్కంటి ఆలయంలోకి నాగశిలలు మహాద్వారం వరకు తీసుకొచ్చిన తమిళనాడు భక్తులు మరోసారి వెలుగు చూసిన భద్రతా వైఫల్యం. శ్రీకాళహస్తీశ్వరాలయంలోకి భక్తులు నాగశిలలను తీసుకురావడంతో కలకలం రేగింది. ఆలయ భద్రతా వ్యవస్థ వైఫల్యంపై మరోసారి చర్చ జరిగింది. తమిళనాడుకు చెందిన ఇద్దరు భక్తులు రాతితో చేసిన రెండు నాగశిలను ఒకటో గేటులో భద్రతా వ్యవస్థ తనిఖీలకు తప్పించుకొని ఆలయంలోకి ప్రవేశించారు. అంతేకాకుండా 750 మండపంలో ఈ నాగశిలను పెట్టి 11:40 ప్రాంతంలో సర్పదోష నివారణ పూజ కూడా చేశారు. ఆ తర్వాత మహద్వారం వద్ద ఆలయంలోకి ప్రవేశించే క్రమంలో హోంగార్డులు గుర్తించి నాగశిలను స్వాధీనం చేసుకున్నారు. ఒకటో గేటు రాహుకేతు పూజ మండపాన వద్ద భద్రతా వ్యవస్థ వైఫల్యంపై ఆలయ అధికారులు ఉలిక్కిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆలయ భద్రతా వ్యవస్థను పటిష్టం చేశారు. కానీ ఇటీవల సిబ్బందిని మళ్లీ నిర్లక్ష్యపు నీడలు ఆవహిస్తున్నాయని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ హయాంలో నాలుగేళ్ల క్రితం ముక్కంటి ఆలయ భద్రతా వైఫల్యం కారణంగా గుర్తు తెలియని భక్తులు శివలింగం, నంది ప్రతిమలను ఆలయం లోపల అనాధికారంగా ప్రతిష్ఠించారు. దీనిపై విచారించి శివలింగం, నంది ప్రతిమలను ఆలయంలోకి తీసుకొచ్చిన తమిళనాడు భక్తులపై అప్పట్లో కేసు నమోదు చేశారు. రెండేళ్ల క్రితం 8వ తరగతి విద్యార్థి రాత్రి ఆలయంలో ఉండగా భద్రాధికారులు తాళం వేశారు. రాత్రంతా ఆ విద్యార్థి ఆలయంలో సంచరించడమే కాకుండా భద్రతా సిబ్బందికి చిక్కకుండా దుర్జాన మూడవ గోపురం వద్ద ప్రహరీ గోడ దిగి వెళ్లిపోయారు. హిందూ ధర్మ పరిష్కారం బీజేపీ గరికపాటి రమేష్ బాబు.
అంటే ఓపెన్ చేయండి. నాగప్ప ఓపెన్ పండు పడిగలు అంటే ఓపెన్ చేసుకోవాలి. తలలు పైకి లేపాలి. సర్పాకారం మధ్య తలలు బెండ్ చేసుకోవాలి. అంటే ఓపెన్ చేసుకుని తలలు పైకి లేపాలి. సర్పాకారం మధ్య బెండ్ చేసుకోవాలండి. వస్త్రంలో పెట్టుకోవాలి. ఐదు తలలు ఎరుపు వస్త్రంలో పెట్టాలి. ధాన్యాలు.
కాశీగా పేరు పొందిన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి రాహుకేతు పూజలకు ప్రతినిత్యం వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. విచ్చేసిన భక్తులు రాహుకేతు పూజలు చేసుకొని స్వామి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిన తర్వాత వారికి శుభం జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా 2 రోజుల ముందు ఎవరో రాహుకేతు పూజల్లో నాగశిలనే తీసుకుని వెళ్ళి పూజలు చేసుకున్నారనేసి వాళ్ళు ఆ తర్వాత స్వామి అమ్మవారి దర్శనానికి కూడా ఆ శిలను లోనికి తీసుకుని వెళ్తుంటే అక్కడ సంబంధిత అధికారులు దాన్ని నిలిపివేయడం, వెనుదిరిగించి పంపించేయడం. అసలు వీళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఎందుకు ఈ నాగశిల తీసుకొని వచ్చారు, వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అని దాని గురించి ఎవరు చర్చించకుండా వాళ్ళు దేనికి వచ్చారు ఏం తెలియకుండా పంపించేశారు. ఇదే విధంగా కొద్ది సంవత్సరాల ముందు అందరికీ తెలిసిన విషయమే, ఒక శివలింగాన్ని లోపల ప్రతిష్ఠించగిపోయి మళ్ళీ దాని గురించి తెలుసుకొని మళ్ళీ దాని గురించి కనిపెట్టి కర్ణాటక ప్రాంతం వాళ్ళు తెలుసుకున్నారు. ఇలాంటి మరలా ఇప్పుడు పునరావృతం అయింది. మన దేవాలయానికి ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు లోనికి ఏం తీసుకొని వెళ్తున్నారు? ఇంత సెక్యూరిటీ, ఇంతమంది పోలీస్ అధికారులు, ఇంతమంది అధికారులు ఉన్నా కూడా ఇప్పుడు నాగశిలే కంచు గడపలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి దాన్ని ఎందుకు నిర్లక్ష్యంగా పట్టి పండించుకోకుండా ఇలాంటి జరిగిన 1-2 రోజులు జాగ్రత్తగా ఆ తర్వాత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో తెలియడం లేదు. ఇకనైనా సంబంధిత అధికారులు మన ఆలయ పవిత్రత దృష్ట్యా, ఆలయ భద్రత దృష్ట్యా ఇలాంటివి పునరావృతం కాకుండా గట్టి నిఘా ఏర్పాటు చేయాలి. తిరుమల తర్వాత శ్రీకాళహస్తి అంతటి పవిత్ర పుణ్యక్షేత్రం. తిరుమలకు విచ్చేసిన భక్తులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. విచ్చేసిన భక్తులకు ఎవరు దేవాలయానికి వెళ్తున్నారు, అనుమానం ఎవరి మీదన్నా ఉంటే దానిపై నిఘా ఏర్పాటు చేయాలి. ఇలాంటి మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలని మేము హిందూ ధార్మిక వర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం.